అమెరికా ప్రెసిడెంట్షిప్ ప్రమాణ స్వీకారం చేసే సమయంలో VIP పాస్లు అమ్మకానికి పెట్టారు. ఇది మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక గొప్ప ఈవెంట్ అంటే రాజకీయంగా మరి అమెరికా ప్రెసిడెంట్ అంటే మజాకానా? మరి అలాంటి మజాకా కాని వ్యక్తి ట్రంప్ రెండవసారి ప్రమాణ స్వీకారం చేస్తుంటే VIP పాస్లు ఫర్ సేల్ అని పెట్టారు అఫీషియల్గా. మరి రేపొద్దున మన మన భారతదేశంలో కూడా అలాగే చేస్తారేమో. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు రకరకాల ఈ స్కీములతో ఈ సొమ్ము చేసుకుంటుంటే మరి దేశాలు కూడా VIP పాస్లు అమ్ముకొని వాళ్ళ ఆర్థిక సత్తాని ప్రపంచానికి తెలియజేసుకోవాలని, రెండవది ఇది ఒక మార్గం డబ్బులు సంపాదించుకోవడానికి, ఆ రాష్ట్రం యొక్క ఆ దేశం యొక్క ఆర్థిక పుష్టికి సరిపోతుందని కోరుతున్నారేమో, చూద్దాం. కానీ ఏదైనా సరే మంచి సంస్కృతి కాదు.